కేంద్రం నాటికలు. ముందుగా ఐదు లక్షల బహుమతి నాటిక ప్రసారమవుతుంది. రచన రామ్ గోపాల్.
గీత, కాఫీ. ఆ రిమోట్ ఇలా పడాయి.
బెడ్ మీద నుంచి ఒక్క అంగుళం కూడా కదలరు కదా. ఆ ఊటీవీ పెట్టండి.
అలాగే.
హాయ్ వ్యూయర్స్, ఇంతవరకు కనీ విని ఎరుగని ఓ సరికొత్త ప్రోగ్రాంతో మీ ముందుకు వస్తోంది ఊటీవీ. మీది ఆదర్శ కుటుంబమేనా? అయితే అందుకోండి అక్షరాల ఐదు లక్షల రూపాయల బహుమతి. మీ కుటుంబంలో ఓ తాతయ్య, బామ్మ, అన్నయ్య, వదిన, ఆడపడుచులు, బావమరుదులు, మనమలు, మనవరాళ్ళు ఉన్నారా? అయితే ఖచ్చితంగా మీ కుటుంబం భారతీయత ఉట్టిపడే ఆదర్శ కుటుంబమేనండోయ్. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మరియు ఊటీవీ సంయుక్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆదర్శ కుటుంబం పోటీలో మీ పేరు రిజిస్టర్ చేసుకోండి. దీనికి మీరు చేయవలసిందల్లా two double zero double five five వన్కి ఫోన్ చేయటమే. ఆదర్శ కుటుంబం విజేతలకండి అక్షరాల ఐదు లక్షల రూపాయల నజరానా అందుకోండి. All the best.
Wow Geetha, phone number note చేసావా?
చేశా. అది సరేగానండి, మన కుటుంబంలో ఉండేది మీరు, నేను, అనికిగడేగా. మరి బామ్మల్ని, తాతల్ని, ఆడపడుచుని ఎక్కడి నుంచి తెద్దామండి?
తేవాలి మరి, తేలేకపోతే ఐదు లక్షల బహుమతి తేరగా వస్తుందా ఏమిటి?
కొంపదీసి మీ సంతనంతా ఇక్కడ పోగేస్తారా ఏ?
Good idea. Visakha నుంచి మా చెల్లాయిని బావని, కర్నూలు నుండి మా తమ్ముణ్ణి మరదల్ని, పెదకాకాని నుంచి మా అమ్మని నాన్నే.
స్వర్గలోకం నుంచి మీ ముత్తాతని ముత్తవని కూడా పిలవండి. మీకు అసలు తలకాయ అనేది పెట్టాడా ఆ భగవంతుడు? వాళ్ళందరినీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాం బాగుంది. నాలుగు రోజులు మేపడం వరకు బాగానే ఉంది. ఒకవేళ బహుమతి వచ్చిందే అనుకోండి, బహుమతి మొత్తాన్ని భాగాలేయమంటారు, అవునా?
అవును కదూ, నాకు తట్టనే లేదు సుమా. మరేం చేద్దాం? ఐదు లక్షల బహుమతి వదులుకోవలసిందేనా?
అక్కర్లేదండి, దానికో ఉపాయం ఉంది.
ఏంటది? త్వరగా చెప్పు.
డ్రామా కంపెనీతో కాంటాక్ట్ పెట్టుకుంటే సరి, అన్ని క్యారెక్టర్లు వాళ్లే సెట్ చేసి పెడతారట.
గీతాలక్ష్మి, నువ్వు మామూలు పెళ్ళానివి కావు, బంపర్ లాటరీవి, కోహినూరు వజ్రానివి, ఐదు లక్షల బహుమతివి.
ఫ్లాటరింగ్ ఆపి పనిలోకి దిగండి.
ఓకే ఓకే, నేను ఈ క్షణం నుండే పనిలోకి దిగుతా. బ్రషింగ్, బాతింగ్, ఈటింగ్, స్లీపింగ్ అన్నీ ఆ తర్వాతే. వస్తా, ఆ మన ఆదర్శ కుటుంబ సభ్యులతో తిరిగి వస్తా.
ముందుకు
బాప్రే, ఎంత జనం! బాబు, దేనికోసం ఇంత పెద్ద క్యూ?
ఆ,
ఊటీవీ ఆదర్శ కుటుంబం కాంటెస్ట్లో పాల్గొనడానికి ఆర్టిస్టుల కోసం అయి ఉంటుంది. నేను మటుకు అందుకు కాదులేండి, నాకు చక్కటి కుటుంబం ఉంది.
ఆ, ఆ, ఇంతకీ ఏ క్యారెక్టర్లో?
నాకు అమ్మ, నాన్న, చెల్లాయి, బావ, తమ్ముడు, మరదలు ఇట్లా కొన్ని కావాలి.
మొత్తం ఎన్ని క్యారెక్టర్లు?
ఒకటి, రెండు, మొత్తం ఆరండి.
ఆరు. ఆ, ఓ పన్నెండు వేలు కట్టండి.
ఫుల్ పేమెంట్ ఎట్ ఏ టైమా?
ఇది ఫుల్ పేమెంట్ కాదు, అడ్వాన్స్ మాత్రమే. పని అయ్యాక ఇంకో పన్నెండు వేలు కట్టాలి.
అమ్మో, కొంచెం కన్సెషన్ ఇవ్వకూడదండి.
ఆర్డర్ క్యాన్సిల్. తప్పకండి తప్పకండి. నెక్స్ట్.
ఆగవే బాబు ఆగు. పోనీ రెండు క్యారెట్లు తగ్గించుకో. చెల్లాయి టిక్ చేసుకో, బావ కొట్టే. అట్లాగే తమ్ముడు టిక్ చేసి మరదలు కొట్టే.
సరే, మొత్తం నాలుగు క్యారెక్టర్లు. ఆ, ఎనిమిది వేలు కట్టండి.
అలాగే, ఇదిగోండి తీసుకోండి.
నెక్స్ట్ నెక్స్ట్.
ఒక్క నిమిషం, ఆర్టిస్టుల్ని మేం చెప్పిన డేట్కి పంపిస్తారుగా?
ఊటీవీ కంటెస్ట్లో మీ పేరు రిజిస్టర్ అయ్యాక మీ కుటుంబం మీకు ఎప్పుడు కావాలో మాకు కాల్ చేసి డేట్ చెప్తే సరుకు డోర్ డెలివరీ చేయిస్తాం.
Thank you.
తర్వాత నెక్స్ట్.
ఏమండి, ఇవాళ ఊటీవీ స్టాఫ్ వచ్చి మన ఇంట్లో అన్ని రూముల్లోనూ సీక్రెట్ కెమెరాలు అరేంజ్ చేస్తారట.
అలాగా?
టీవీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఇవాళ మీరు ఆఫీసుకి సెలవు పెట్టేయండి.
ఓకే గీత. అవును, వాళ్ళు వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్లు ఉండాలిగా, ఇప్పుడు ఎలా?
ఉండద్దు, నేను నిన్ననే డ్రామా కంపెనీకి ఫోన్ చేసి చెప్పా, ఇవాళ గంట సేపు వాళ్ళని పంపమని. ఏమండోయ్, వాళ్ళ వ్యాన్ వచ్చేసిందండి.
వచ్చేసిందా?
మన ఫ్యామిలీ క్యారెక్టర్లండి.
బాబు, చిన్నారి బాబు.
బాబు, చిన్నారి బాబు,
చిన్నారి బాబా వాడేవాడు?
నువ్వే బాబు, గెడ్డాలో మీసాలు వచ్చినా.
నువ్వు మాకు చంటి బిడ్డవే కదరా కన్నా.
యాక్షన్ అదిరింది కానీ ఇక తగ్గండి.
ఏ తప్పకండి తప్పకండి. ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే.
సర్లే సర్లే ఆపు. ఇంతకీ నువ్వెవరు?
చిన్నప్పుడు తప్పిపోయిన నీ తమ్ముండే అన్నయ్యా.
ఇప్పుడు దొరికావుగా, ఇక చాలే.
అన్నయ్యా.
అన్నయ్య ఏంటది చక్కగా అన్నయ్య అని పిలవక?
అది నా స్టైల్. అన్నయ్యా, నీ జాస్మిన్ని గోరింటాకు పెట్టవు.
టైం వచ్చినప్పుడు చూద్దాంలే, అలా కూర్చో. గీత, ఊటీవీ స్టాఫ్ వచ్చినట్టున్నారు. చూడండి, న్యాచురాలిటీ కోసం అందరూ కలిసి ఏదైనా పాట పాడండి.
కుటుంబం గుమ్మడి కుటుంబం, కుటుంబం గుమ్మడి
గుమ్మడి కుటుంబం, కుటుంబం గుమ్మడి కుటుంబం.
ఆపండి మీ మొహాల మండ.
కుటుంబం.
గుమ్మడి కుటుంబం కాదయ్యా, ఉమ్మడి కుటుంబం.
హాయ్ గీతాలక్ష్మి గారు, హలో కృష్ణబాబు గారు. మా ఊటీవీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న ఆదర్శ కుటుంబం పోటీలో కంటెస్టెంట్ ఫ్యామిలీగా మీ కుటుంబం రిజిస్టర్ అయినందుకు మా ఊటీవీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Thank you madam, thank you.
ఇప్పుడు మేము మీ ఇంట్లో అక్కడక్కడ సీక్రెట్ కెమెరాలను అరేంజ్ చేస్తాం. తరువాత మీకు ఓ డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ రోజు కెమెరాస్ ఆన్ అవుతాయన్నమాట.
ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి మీరు పడుకోబోయేంత వరకు మీ దైనందిన కార్యక్రమాల్ని మా రహస్య కెమెరాలు షూట్ చేస్తాయి. అది నేరుగా మా ఊటీవీ ఆఫీస్ కంప్యూటర్లోకి ఎంటర్ అవుతుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలను ప్రతిబింబించే ఈ కార్యక్రమాన్ని మేం మా ఛానల్లో టెలికాస్ట్ చేస్తాం. ఇలాగే మిగిలిన కంటెస్టెంట్ కుటుంబాల దైనందిన జీవితాలని ప్రతి మంగళ శుక్రవారాల్లో ప్రసారం చేస్తాం. పబ్లిక్ నుంచి వచ్చే ఎస్ఎంఎస్ల్ని, మా జడ్జెస్ ఇచ్చే జడ్జిమెంట్స్ని కలిపి ఫైనల్ విన్నర్ని అనౌన్స్ చేస్తాం. All the best.
Rehearsals అయిపోయాయి, ఇక డైరెక్ట్గా యాక్టింగే. ఇంకో పది నిమిషాల్లో ఊటీవీ కేంద్రం సీక్రెట్ కెమెరా స్విచ్ ఆన్ చేస్తుంది. Be careful.
నీకేం భయం లేదన్నయ్య, ఇరగతీస్తాం చూడు.
ఏంటి కెమెరాలనా?
నో వదినమ్మ, యాక్టింగ్ యాక్టింగ్ ఇరగదీస్తాం అని నా భావం.
ఓకే ఓకే, అందరూ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళిపోండి. మొదటి సీన్లో అందరూ నిద్ర నుండి అప్పుడే మేల్కొంటున్నట్టు ఉండాలి, ఒక్క గీతాలక్ష్మి తప్ప. గీతా, నువ్వు కిచెన్లోకి షిఫ్ట్ అయిపోయి కాఫీ కప్స్తో ఎంట్రీ ఇచ్చుకో.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఏమండి లేవండి, కాఫీ అండి.
అబ్బా, నీ చేత్తో అమృతం చేసిన కాఫీలాగుంటుంది.
కర్మ కర్మ, డైలాగ్ తప్పండి. కాఫీ చేసినా అమృతంలాగుంటుంది అనాలి.
My God, అది రికార్డ్ అయి ఉంటుందేమో.
అయ్యిందేదో అయింది, ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. మీరు కాఫీ తాగుతూ ఉండండి. అత్తయ్య గారికి మామయ్య గారికి కాఫీ ఇచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కరించి వచ్చి పేస్ట్ మీద బ్రష్ వేస్తాను.
అబ్బా, బ్రష్ మీద పేస్టు.
అయ్యయ్యో సర్లేండి, అదేదో టెక్నికల్ ప్రాబ్లం అయి ఉంటుంది, మేం కరెక్ట్గానే అన్నామని వాదించేద్దాంలేండి. అత్తయ్య గారు కాఫీ తీసుకోండి, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య గారు.
ఆ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
దుంప తెంచావు, పెళ్ళైన దాన్ని ఇలాగైనా ఆశీర్వదించడం.
సారీ, దీ దీర్ఘాయుష్మాన్ భవ.
కాఫీ తీసుకోండి మామయ్య గారు, నన్ను దీవించండి మామయ్య గారు.
సుపుత్ర ప్రాప్తిరస్తు.
సుపుత్రుడు ఆల్రెడీ ఉన్నాడుగా.
కలకాలం సుఖ సంతోషాలతో తులతూగు తల్లి.
నిక్కీ లేనానా, స్కూలు టైం అవుతుందిగా.
నేను ఇవాళ వెళ్ళనుగా, నాకు రెస్ట్ కావాలి.
ఏ
వాణ్ణి బలవంతం చేయకు గీత. చదువు చదువు చదువు. ఈ కాలం పిల్లలు పుస్తకాల బరువుతో క్షణం తీరిక లేని చదువుతో అల్లాడిపోతున్నారు. ఒక ఆట లేదు, పాట లేదు. ఇటు పేరెంట్ అటు టీచర్స్ చేసే ఒత్తిడిలో అడకత్తెరలో టేకు చెక్కలా నలిగిపోతున్నారు.
అయ్యో, టేకు చెక్క కాదండి, పోక చెక్క.
ఓహో, అవునవును, అడకత్తెరలో పోక చెక్కలా నలిగిపోతున్నారు. నాన్నానికి నువ్వెళ్ళు, ఇవాళకి తాతయ్య మీసాలతో ఉయ్యాలూగు పో.
Thank you daddy. తాతయ్య మీసాల ఉయ్యాలలుగేను, అమ్మమ్మ ఓ షిట్, నానమ్మ కళ్ళతో దోబుచులాడేను.
వీడెళ్ళి అతని మీసాలు లాగేస్తాడో ఏం పాడో.
కన్నయ్యలాంటి అన్నయ్య ఉంటే అన్నమెందుకు?
మరీ అంతలా వాటేసుకోక్కర్లేదమ్మా, దూరం దూరం.
సినిమాల్లో డ్రామాల్లో ఇంతే.
నాకు నటనలో జాతీయ ఉత్తమ చెల్లి అవార్డు కూడా వచ్చింది తెలుసా?
ఎంత గొప్ప చెల్లివి చెల్లెమ్మా. ఏది ఇంకాస్త వాటేసుకో.
ఓకే అన్నయ్యా.
రంగు రంగుల పూలు నింగిలో మేఘాలు.
గాడిద గుడ్డేం కాదు, నీకు బహుమతి వస్తే నాకు సవర బంగారం నజరాన ఇచ్చుకోవాల్సిందే. పూలు మేఘాలు నువ్వే ఉంచుకో, లేదో నేను అస్సలు నీ చెల్లినే కాదని ఊటీవీకి చెప్పేస్తా.
అలాగే తల్లి, గట్టిగా అరవకు. అది కెమెరాలో రికార్డ్ అయిందంటే నాకు బహుమతి రాదు, నీకు బంగారం లేదు.
అన్నయ్యా అన్నయ్యా, గోరింటాకు పెట్టవు?
పెడతానమ్మా, పెడతాను. ఈ అన్నయ్య బ్రతుకుండేదే నీకు గోరింటాకు పెట్టడానికి చెల్లి.
ఇదిగోనండి గోరింటాకు. నా ఆడపడుచు కోసం గంట సేపు కష్టపడి రుబ్బానండి.
వదినా, బజార్లో గోరింటాకు కొని కొనొచ్చు, అయినా కొనలేదు. గోరింటాకుని మిక్సీలో గ్రైండ్ చేయొచ్చు, అయినా చేయలేదు. నా కోసం కష్టపడి రుబ్బావు. నువ్వు మామూలు వదినవు కాదు వదినమ్మా, దేవతవు.
అదంతా నీ అభిమానం తల్లి.
ఇక పెట్టనా చెల్లి గోరింటాకు?
ఓకే అన్నయ్యా.
వదినా, నీకో గుడ్ న్యూస్. వందనాలో వంద చీరలు కొంటే ఒక చీర ఉచితమట. అందుకే ఇవిగో నీకోసం నూటొక్క చీరలు పట్టుకొచ్చాను వదినా.
బాబూ!
వదినా,
కట్ చేయండి. సినిమాల్లో అన్నా చెల్లెలు కౌలించుకునే సీన్లుంటాయి కానీ వదినా మరుదులు వాటేసుకునే సీన్లుండవు.
ఓటీవీ ఆదర్శ కుటుంబంలో ఉంటాయిలన్నయ్యా.
మా మరిది బంగారం.
సర్లే సర్లే, ఇంతకు వాడు తెచ్చిన నూటొక్క చీరల మూటలో అన్నీ ఉన్నాయో లేదో చూసుకో. ఎఫెక్ట్ బాగా ఉంటుందని బీరువాలోంచి నీ చీరలన్నీ తీసి మూట కట్టించేవాడికి ఒకటి అర నొక్కేశాడేమో చెక్ చేయి.
ఉంటాయి అన్నయ్యా, ఉంటాయి. నూటొక్క చీరలు కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే జాతీయ ఉత్తమ మరిది అవార్డు పొందిన నటుణ్ణన్నయ్యా నేను, నటుణ్ణి.
నూటొక్క చీరలు ఉన్నాయిలేండి. ఊరుకో బాబు, ఊరుకో. మా మరిది బంగారం కదూ.
వదినా మరుదుల సీన్ పండింది గాని ఇక భోజనాల సీన్ కానివ్వు.
మీ నగుమోము నా కనులారా కననిండు.
నానమ్మ.
ఏమిట్రా నిక్కి తండ్రి?
నిక్కీ తండ్రి కాదు, నిక్కీనే.
సర్లే సర్లే, ఏం కావాలి బాబు?
ఓ మంచి కథ చెప్పు నాన్న.
ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి
ఏడు చేపలు తెచ్చారు, అవునా?
అవునరా, ఏడు చేపలు ఎండబెట్టారు. అందులో
ఒక చేప ఎండలేదు, అవునా?
అవునరా, చేప చేప ఎందుకు ఎండలేదు అంటే
గడ్డి మోపు అడ్డమొచ్చింది అన్నది, అవునా?
అవునరా నాయనా, అవును.
బోర్. అవునానమ్మా, అప్పట్లో రాజు కొడుకులు ఎండు చేపలు అమ్ముకునేవాళ్ళ?
ఏమోరా నాకు తెలీదు.
సర్లే, మరో కథ చెప్పు.
నాకు ఈ ఒక్క కథే వచ్చు.
అదేంటి, నానమ్మలకి బోలెడు కథలు రావాలిగా.
నేను డ్రామా నానమ్మను. నా వయసు పాతికేళ్లు. మా కంపెనీ వాళ్ళు ఈ కథే నేర్పారు.
సరే అయితే ఒక పాట పాడు.
ఆకలేస్తే అన్నం పెడతా.
అయ్యో అయ్యో అయ్యో, నీ క్యారెక్టర్ ఏమిటి, ఆ పాట ఏమిటి? కొంప ముంచావు కదే తల్లి. ఆ కెమెరాలో రికార్డ్ అయిందో ఏం పాడో. రేయ్ నిక్కి, పద నిద్రపోదు గాని.
అందరికీ నమస్కారం. సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆదర్శ కుటుంబం పోటీ విజేతలైన వారికి ఐదు లక్షల రూపాయలు బహూకరించబడతాయి. అలాగే ఫస్ట్ రన్నరప్గా నిలిచిన కుటుంబానికి వాటర్ టెల్ ఫోన్ నుండి మూడు లక్షల రూపాయలు, సెకండ్ రన్నరప్గా నిలిచిన కుటుంబానికి త్రివర్ణభూమి వెంచర్స్ నుండి ఒక లక్ష రూపాయల బహుమతి అందజేయబడతాయి. సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వారి సౌజన్యంతో ఊటీవీ నిర్వహించిన ఆదర్శ కుటుంబం పోటీ విజేతలెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిరి గ్రూప్ ఆదర్శ కుటుంబం పోటీలో విజేతగా నిలిచిన వారు ఎవరో తెలుసా మీకు? Missus and mister Krishnababu. వారిని వారి ఆదర్శ కుటుంబంతో సహా వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్స్ కృష్ణబాబు గారు అండ్ గీతాలక్ష్మి గారు.
Thank you, thank you very much.
ఇప్పుడు Siri group of industries chairman mister Trayambakam ఐదు లక్షల రూపాయల చెక్ మీకు బహూకరిస్తారు.
ఆపండి ఆపండి, ప్రైజులు తగ్గకు ఆపండి.
O T V down down,
O T V down down, down down, down down, డౌన్ డౌన్, డౌన్ డౌన్.
O T V O T V ఆదర్శ కుటుంబం ఆదర్శ కుటుంబం
మేమంతా పెదకాకానిలోని ఆసరా వృద్ధాశ్రమానికి చెందిన వాళ్ళం. కన్న బిడ్డలు కారు పొమ్మంటే అనాథలుగా బ్రతుకుతున్న వాళ్ళం. ఈ పోటీలో పాల్గొన్న ఆదర్శ కుటుంబాల్లో చాలా వరకు నిజమైన ఉమ్మడి కుటుంబాలు లేవు. డ్రామా కంపెనీ ఆర్టిస్టులతో కలిసి వీళ్ళంతా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఇక్కడ ఆదర్శ కుటుంబం పోటీలో విజేతగా నిలిచాడే ఈ కృష్ణబాబు. ఇతని అసలు తండ్రి నేను. చెల్లిని పెళ్లి కూడా చేయకుండా హాయిగా ఊపిరి పీల్చుకున్న అన్నయ్య ఈ పెద్ద మనిషి. డ్రామా తల్లిదండ్రులు చూపగానే మీరు వాడికి ప్రైజ్ ఇచ్చేశారు. ఇది న్యాయమా?
ఈ దిలీప్ కన్నతండ్రిని నేను. రెండేళ్ల క్రితమే నన్ను ఆసరాలో చేర్పించేసి చేతులు దులిపేసుకున్నాడు. వీడిదా ఆదర్శ కుటుంబం?
ఈ సుబ్బారావు నా కొడుకు, వీడు వీడు ఆదర్శ కుటుంబం. అంతా పెద్ద డ్రామా.
లాగేయండి రామేశం,
పీకేయండి రా గడ్డం.
పీకేయండి రా. ఆ చైర్మన్ చేతిలో చెక్కు కాస్త ముక్కలు చేయండి.
క్షమించాలి, సిరి గ్రూప్ ఆదర్శ కుటుంబం పోటీ కొన్ని అనివార్య కారణాల వల్ల రద్దు చేయడమైనది.
ఊటీవీ న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు. ప్రధాని మన్మోహన్ సింగ్తో సోనియా గాంధీ భేటీ. సిరి గ్రూప్ ఆదర్శ కుటుంబం కాంటెస్ట్లో గోల్మాల్. భారత్ శ్రీలంక జట్ల మధ్య హోరాహోరీ పోరు. సిరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మరియు ఊటీవీ సంయుక్త కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు వారిపై ఐపీసీ నాలుగు వందల ఇరవై సెక్షన్ క్రింద చీటింగ్ కేసు నమోదు చేశారు. Siri group of industries chairman ఆదర్శ కుటుంబం కాంటెస్ట్ కోసం కేటాయించిన బహుమతి మొత్తాన్ని ఆసరా వృద్ధాశ్రమానికి డొనేట్ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
ఇంతవరకు మీరు.